నేనేమో టమాటా బంగాళదుంప కర్రీ చేసుకుందాం అని చెప్పి అన్నాను. మా చెల్లేమో లేదు నాకు ములక్కాయ టమాటా కర్రీ కావాలి అని చెప్పనింది. సరే ఇద్దరికీ సపరేట్గా రెండు రెండు చేయడం ఎందుకు అని చెప్పేసి నేను రెండింటిని కలిపి అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రెసిపీ మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే మనం ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు గింజలు అయితే వేయించుకోవాలండి. తాలింపు గింజలు వేగిన తర్వాత నేనైతే ఒక ఉల్లిపాయనైతే పెద్ద సైజు ఉల్లిపాయనైతే తరిగుంచుకున్నాను. ఆ ఉల్లిపాయని వేసి లైట్గా అయితే వేయించుకోవాలి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా అయితే వేసేసుకోవాలండి. ఇలా టమాటా మొత్తం వేసేసుకున్న తర్వాత ఆ టమాటాని అయితే బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసిన తర్వాత టమాటా మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉంచాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోండి. ఇలాగ టమాటాని మొత్తం కొంచెం స్మాష్ చేసుకుంటూ అయితే ఉండండి. చాలామంది టమాటాలో కూడా తొక్కలు వేరుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా మనం కొద్దిగా స్మాష్ చేసేస్తే ఆ తొక్కలు అనేవి ఎక్కువగా అయితే తగలవండి. ఇలాగ టమాటా మొత్తం స్మాష్ చేసుకొని కొద్దిగా లైట్గా అయితే ఉడికించండి. టమాటా లైట్గా ఉడికిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ పోసిన తర్వాత పెద్ద మంట మీదే ఒక 2 మినిట్స్ అయితే ఇలాగ బాగా కలుపుకుంటూ అయితే ఉండండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అండ్ అలాగే ములక్కాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం బంగాళదుంపలు ములక్కాయలు వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అండ్ అలాగే కొంచెం ఉప్పు వేసేసి ఒక 1 మినిట్ అయితే అలాగా కలిపేసేయండి బాగా. మొత్తం కలుపుకున్న తర్వాత సన్న మంట పెట్టేసి దీని మీద ఒక పెనం అయితే పెట్టేశాను నేను. మీరు మూత కానీ ఏదైనా పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే ఉడకనివ్వండి. అలాగే మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండండి. అలాగే 10 మినిట్స్ అయిపోయిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకొని టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని ఒక 1 మినిట్ పాటు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే స్టవ్ మీద అయితే ఉంచేసేయండి.
5 మినిట్స్ తర్వాత ఇంకేముంది, వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా ములక్కాయ, బంగాళదుంప, టమాటా ఈ మూడింటిని మిక్స్ చేసి మీరు కూడా ఒకసారి ఈ కర్రీని అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి మీకు ఈ కర్రీ టేస్ట్ ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.